Welcome to Bird Media. నేను మీ R K. Social media social media వల్ల మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఎదురవుతుంటుంది. కొన్నిసార్లు అవి మన వరకే పరిమితం కావచ్చు, కొన్నిసార్లు మనల్ని దాటి మన దేశానికి కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. సోషల్ మీడియా బారిన పడి ఎంతోమంది తమ ఆస్తుల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తమ డబ్బును పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా రకాలుగా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే వీడియో కాల్స్ కానీ ఫోన్ కాల్స్ చేసి ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఉంటారు. మరి అటువంటి సోషల్ మీడియా ఇప్పుడు భారత్కు సరికొత్త శత్రువుగా మారుతోంది. అది కూడా పాకిస్తాన్ నుంచి, పాకిస్తాన్ ఉగ్రవాదుల నుంచి. అది కంటికి కనపడని శత్రువు. వీరు కంటికి కనపడరు, విధ్వంసానికి మాత్రం పురిగొల్పుతారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో ఏళ్ల తరబడి మన భద్రతా దళాలు ప్రత్యక్షంగా పోరాడాయి, అంటే ఎదురెదురుగా పోరాడాయి, తేల్చుకున్నాయి. కానీ మన కంటికి కనపడని శత్రువుని ఎలా మనం మట్టుబెట్టగలం, ఎలా గుర్తించగలం? రహస్య శత్రువుని ఇప్పుడు భారత్ అదే విధంగా ఎదుర్కొంటుంది. అసలు పాకిస్తాన్ వైఖరి మనకు తెలిసిందే. పాకిస్తాన్ ఎలా ఉంటుందంటే ఉగ్రవాద శిక్షణలు ఇస్తుంటారు, ఆత్మాహుతికి పురుగొల్పుతుంటారు. ఆత్మాహుతికి మీరు మన దేశం కోసం మన సంస్థ ద్వారా పోరాడితే మీకు మీ ఇంటికి కావలసినటువంటివన్నీ సమకూరుస్తుంది, మీరు జిహాద్కి మీరు సేవ చేసిన వాళ్ళు అవుతారు, ఇటువంటివన్నీ చెప్పి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంటారు. ఇప్పుడు అదే పాకిస్తాన్ మరో పందా ఎంచుకుంది. దాని పేరే బెడ్రూమ్ జిహాదీ. ఈ బెడ్రూమ్ జిహాదీ అనేది ఇంట్లోనే కూర్చొని సామాజిక మాధ్యమాల వేదికగా తప్పుడు సమాచారాన్ని వైరల్ చేస్తుంటారు. ప్రజల్ని ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి నెడుతుంటారు. అంటే రెండు వర్గాల మధ్య కానీ, రెండు గ్రూపుల మధ్య కానీ ఈ విధంగా సామాజిక మాధ్యమాల ద్వారా వీళ్ళు వైరల్ చేస్తారు. వర్గ విభేదాలు రెచ్చగొడతారు, మత కల్లోలాలు సృష్టిస్తారు. ఇది మన దేశానికి ఒక కొత్త సవాల్ అనమాట. ఉగ్రవాదులకి భిన్నంగా ఉంటారు ఈ దుర్మార్గులు. అసలు జమ్మూ కాశ్మీర్ను అస్థిరపరిచేందుకే ఈ ప్రయత్నాలన్నీ చేస్తుంటారు. జమ్మూ కాశ్మీర్ వివాదం అనేది ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో భారత్ పాకిస్తాన్ మధ్య నలుగుతున్నటువంటి వివాదం. దీన్ని ఆసరాగా చేసుకొని జమ్మూ కాశ్మీర్లో నివసించేటటువంటి ప్రజల యొక్క మైండ్ సెట్ని చెడగొడతారు. అలాగే కొన్ని విద్వేషాలు రెచ్చగొడుతున్నారట. దీనికోసం సోషల్ మీడియాలో వీళ్ళు కొంతమంది నకిలీ ఖాతాలు కూడా తెరుస్తుంటారు. అయితే మన భద్రతా దళాలు మాత్రం, మన ఆర్మీ మాత్రం దీన్ని అయితే సకాలంలో గుర్తించారు. కాశ్మీర్ లోయలో మతకలహాలు సృష్టించడమే వీళ్ళ ఉద్దేశమని అయితే తేల్చారు. అశాంతి సృష్టించాలనే లక్ష్యంతో ఈ దుష్ప్రచారాన్ని అయితే రెచ్చగొడుతున్నారట. కరెంటు వ్యాప్తికి పాల్పడుతున్నారు. సోషల్ మీడియాలో ఖాతాలు తెరుస్తారు. నెట్వర్క్ను అధికారులు ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో ఎవరైతే ఆ ఖాతాలు తెరిచారో ఆ నెట్వర్క్ని అయితే గుర్తించారు. ఇక పాకిస్తాన్లోని ఉగ్ర సంస్థలు, వాటి సానుభూతి పరులు దీన్ని నియంత్రిస్తున్నట్లుగా ఆ అధికారులు కూడా భావిస్తున్నారు. అంటే పాకిస్తాన్లో కొన్ని ఉగ్ర సంస్థలు ఉంటాయి, వాటికి ఆ ఉగ్ర సంస్థలకి సానుభూతి సంస్థలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. వీళ్ళందరూ కూడా వాళ్ళని రిక్రూట్ చేసుకొని సోషల్ మీడియా ద్వారా ఇటువంటి వాటిని వ్యాప్తి చెందిస్తున్నారు. వీళ్ళు దానికి ఆధారపడిపోతున్నారనమాట. దీనికి ఆకర్షితులవుతున్నారు. అలాగే ఎలాగైనా సరే వాళ్ళు చెప్పిన పని చేయడమే వీళ్ళ పని. అనేక వారాలుగా ఈ తంతనేది కొనసాగిస్తోంది. అయితే సకాలంలో మన ఆర్మీ అయితే గుర్తించి దర్యాప్తులో భాగంగా వేలాదిగా వీళ్ళు పోస్ట్ చేసినటువంటి సోషల్ మీడియా పోస్టులు కానీ, వాళ్ళ వ్యాఖ్యలు కానీ, ప్రైవేట్ సందేశాలు ఇవన్నీ ఉంటాయి. అంటే మనిషి యొక్క మైండ్ సెట్ని అయితే వీళ్ళు మొత్తం కొలాప్స్ చేస్తుంటారు, అంటే కన్ఫ్యూజన్ చేస్తుంటారనమాట. వాళ్ళ ట్రాప్లో పడేదాకైతే వదలరు. దీన్నే గుర్తించారు. ఈ క్రమంలో సంఘ విద్రోహ కార్యకలాపాలకు పాక్లో ఉన్న హ్యాండ్లర్లకు ప్రత్యక్ష సమాజ సంబంధం ఉంది. అంటే ఇది ఎక్కడి నుంచో ఒక చైనానో లేకపోతే ఒక అమెరికానో కాదనమాట. అమెరికా కాదు, చైనా కాదు, కేవలం పాకిస్తాన్పై పాకిస్తాన్తో ప్రత్యక్ష సంబంధాలున్నాయి అనేటటువంటి ఆధారాలు దొరికాయి. ఇంకా ఇదంతా కూడా పాకిస్తాన్ కేంద్రంగానే జరుగుతున్నట్లుగా కూడా గుర్తించారట. ఇక కంప్యూటర్లు కానీ స్మార్ట్ ఫోన్ల సాయంతో ఈ జిహాదీలు ఎక్కడి నుంచైనా యుద్ధం చేస్తారు, వదంతులు వ్యాప్తి చేస్తారు. అంటే ఏదో జరిగిపోతుంది, మన దేశం ఇలా అయిపోతుంది, మీ పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి ఇలాంటివి పంపిస్తుంటారు. అలాగే జమ్మూ కాశ్మీర్ ఈ విధంగా ఉంది, మీ వర్గం మీద ఇంకో వర్గం దాడి చేస్తుంది, ఇట్లాంటివన్నీ లేనిపోని సృష్టి చేస్తారు. వాళ్ళలో అయితే అలజడి సృష్టిస్తారు. ఇక వీళ్ళు ప్రభావితం అవుతారు. ఒక సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఇటీవల స్థానికంగా ఇరు వర్గాల మీద కూడా ఇలాగే చిచ్చు పెట్టారు. ఈ మధ్య కాలంలోనే శ్రీనగర్ పోలీసులు సకాలంలో స్పందించారు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే జమ్మూ కాశ్మీర్లో ఒక పెద్ద యుద్ధ వాతావరణమే నెలకొలేదంట. ఆ విధంగా వాళ్ళు వాళ్ళని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. ఒక వర్గానికి చెందిన వారి వ్యక్తిగత వివరాలు సామాజిక మాధ్యమాల్లో లీక్ అవడంతో ఈ వ్యవహారం అంతా బయటపడింది. ఈ వ్యవహారంలో ఒక యువకుడిని అరెస్టు చేశారు, గుర్తించారు. తర్వాత పొరుగు దేశం నుంచి తనకు ఈ ఆదేశాలు వచ్చాయి చెప్పారు. దానికి వాళ్ళు ఏదో స్వలాభం చేకూరుస్తా ఉన్నారు కాబట్టి నేను ఈ విధంగా వాళ్ళకి అడిక్ట్ అయిపోయాను, ఈ దాడికి పాల్పడ్డాను అంటున్నారు. అయితే అధికారులు ఇంకొన్ని కీలక విషయాలు కూడా వెల్లడించారు. అయితే ఇది ఇప్పుడుది కాదనమాట, రెండు వేల పదిహేడులోనే ఈ తరహా మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఆర్టికల్ మూడు వందల డెబ్బై వచ్చింది. తర్వాత ఇంటర్నెట్పై ఆంక్షలు కూడా విధించారు. అయితే గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి కదా, ఈ అసెంబ్లీ ఎన్నికల అనంతరం అయితే బెడ్రూం జిహాదీలు మరొకసారి జడలు విప్పారు. మళ్ళీ వీళ్ళ ఉద్దేశాన్ని అమలుపరిచారు. అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని ఒకటి అస్థిరపరచాలి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి. ఇవి వారి లక్ష్యాలు. అయితే ముప్పు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటుంది. అంటే ఒకసారి ఒక పందాన్ని పసిగడితే ఇంకో పందాలోకి వెళ్తున్నారు. దీన్ని మొగ్గలోనే తుంచేయాలి. దీన్నే జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ కూడా కుల్దీప్ కోడా కూడా అన్నారు. మొత్తానికి ఏదైనా కానీ సోషల్ మీడియా ద్వారా వచ్చేటటువంటి ఎటువంటి సందేశాలని, అలాగే సోషల్ మీడియా ద్వారా అసలు ఏం జరుగుతుంది, ఇది మనకు మంచి జరుగుతుందా లేదా, ఒక విషయాన్ని వాళ్ళు మన తలలోకి ఎక్కించాలి అనుకున్నప్పుడు దాన్ని మనం ఒకటికి పదిసార్లు దాన్ని ఆలోచించాలి, ఆ తర్వాత మాత్రమే దాన్ని ఇచ్చేయాలి. ఇప్పుడంటే మన దేశం కానీ మన ఆర్మీ కానీ సకాలంలో వాళ్ళు స్పందించారు, గుర్తించారు కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే జమ్మూ కాశ్మీర్లో ఎటువంటి మారణ హోమాలు సృష్టిస్తారో ఇట్లే తెలుస్తోంది. ఇది ఇక్కడ బెడ్రూమ్ జిహాదీలు వాళ్ళు చేస్తున్నటువంటి నెట్వర్క్ సంబంధించినటువంటి అంశం. ఇది బెడ్రూమ్ జిహాదీకి సంబంధించినటువంటి ఈరోజు అంశం. మరిన్ని అంశాల కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.